విజయవాడ నుంచి రాస్తున్నారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఎన్ని మార్లు Vishwaroopam చూపించాడు తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
ఎందుకో ప్రశ్న ఏమిటంటే, పరమాత్మ Vishwaroopam చూపవలసిన అవసరం నాలుగు అవసరాలుంటాయి. ఒకటి, ఎదురుగా ఉన్న వ్యక్తి అజ్ఞానంతో ప్రవర్తించినప్పుడు, తానంటే ఏమిటో తెలియకుండా ప్రవర్తించినప్పుడు, తనకు ద్రోహం చేయాలనుకున్నప్పుడు విశ్వరూపాన్ని, విశ్వమంటే ఈ జగత్తంతా పరమాత్మ స్వరూపమే, పరమాత్మ కంటే భిన్నమైనదంటూ ఏదీ లేదు. ఇది విశ్వరూపానికి పరమార్థం. మనం ఆ విషయాన్ని మర్చిపోయాం. భగవంతుడు వేరు, ప్రపంచం వేరు. మనం ప్రపంచాన్ని చూస్తున్నాం, పరమాత్మను చూడటం లేదు. పరమాత్మను చూడ ప్రపంచాన్ని మర్చిపోతున్నాం. మనం ఉంది ప్రపంచంలోనే, మరి పరమాత్మ ప్రపంచంలోనే, ప్రపంచం పరమాత్మలోనే. అంతః బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. ప్రపంచం లోపల పరమాత్మే ఉన్నాడు, ప్రపంచం వెలుపల పరమాత్మే ఉన్నాడు. పరమాత్మ లేనిది ఏ కొంచెము లేదు. ఈ జ్ఞానం Vishwaroopam. ఈ జ్ఞానాన్ని తప్పకుండా చెప్పవలసి వచ్చినప్పుడు, బోధించవలసి వచ్చినప్పుడు, తెలియజేయవలసి వచ్చినప్పుడు స్వామి విశ్వరూపాన్ని చూపాడు. ఒక సందర్భంలో రాయబారానికి వచ్చినప్పుడు కృష్ణ పరమాత్మను బంధించాలి. అతను కూర్చున్న సింహాసనం ముందే పెద్ద గోతి తీసి గోతిపై సింహాసనాన్ని వేసి పైన ఏదో ఒక ఆచ్ఛాదనలాగా వేసి అందులో కూర్చుంటే పాతాళానికి పోతాడు. కప్పేస్తే అయిపోయింది, ఎవరికీ తెలియదు, వచ్చాడో లేదు మాకు తెలియదండి, ఎక్కడున్నాడో చెప్పి తప్పించుకోవచ్చు అనుకున్నాడు. స్వామికి తెలియదా ఏం చేస్తున్నారో వాళ్ళు? దుష్టుల మనస్సులోని కోరికను కూడా పరమాత్మ కాదనడు. అలాగే చేయండి, మీ సంకల్పము కానివ్వండి, అది మీరు అజ్ఞానంతో చేశారు కదా, దాన్ని పోగొడతాను అని అలాగే పాతాళానికి వెళ్ళాడు. అక్కడి నుంచి ఒక్కసారి శరీరాన్ని పెంచాడు. అవన్నీ ఆయనవే కదా. పాతాళం ఎవరిది? ఆయన పాదాలు. పాతాళం ఏతస్యహి పాదమూలం అంటుంది భాగవతం. పరమాత్మ అరికాళ్ళు పాతాళం. అక్కడికి పోయాడు, కొత్తోడు పోయాడా, తన కాళ్ళని తాను చూసుకున్నాడు అనమాట. ఒకసారి లేచాడు.
అందరికీ కనపడ్డాడు. అయితే అది పరిపూర్ణ Vishwaroopam కాదు. కేవలం తనకు హాని చేయాలనుకున్న వారికి బుద్ధి చెప్పటానికి అక్కడ భీష్మాదులు ఉన్నారు, ద్రోణాదులు ఉన్నారు, వారికి కనపడ్డాడు. పరమాత్మగా కనపడ్డాడు తప్ప విశ్వరూపాన్ని చూపలేదు. కొంచెం ఆకారాన్ని పెంచాడు అంతే. అంశగా, అది అంశ Vishwaroopam, Vishwaroopam పూర్తి కాదు. ఎక్కడైతే అర్జునుడు స్వామి చెప్పింది ఆయన నమ్మలేదో, నేను ఎప్పుడో చెప్పాను రా తత్వాన్ని అంటే నవ్వాడు అర్జునుడు. నువ్వు పుట్టింది మొన్న, నువ్వు ఈ జ్ఞానాన్ని సూర్యునికి చెప్పావా? వాడు మొదటివాడు కదా, నువ్వు మొదటివాడవు కదా, మనిద్దరం ఒక ఏజ్ వాళ్ళం. సూర్యుడు ఎప్పటివాడు, వాడు నువ్వు చెప్పావా? ఎలా నమ్మాలయ్యా, ఎంత బావ ఇలా కోతలకు వస్తే ఎలాగో అన్నాడు. సరే నేను చెప్తాను ఏమిటో. అప్పుడు అతనికి సంపూర్ణ విశ్వరూపాన్ని చూపాడు. పరమాత్మే కాదు, మనకు అన్ని పురాణాల్లో కూడా ఎక్కడెక్కడైతే శిష్యుడు గురువును సందేహిస్తాడో, అనుమానిస్తాడో, విశ్వసించడో Vishwaroopam తప్పదు. పరమాత్మ పరమాత్మ ఆకారాన్ని పొందిన ఆచార్యుడు కృష్ణ పరమాత్మ గురువుగా వచ్చాడు కదా అర్జునుడికి, గురువు విశ్వరూపాన్ని చూపాడు కదా. అలాగే హనుమంతుడు చూపాడు సీతమ్మకు విశ్వరూపాన్ని, ఆయన ఆచార్యుడే. వామనుడు చూపాడు బలిచక్రవర్తికి Vishwaroopam. ఎక్కడ తనను అవమానిస్తారో, ఎక్కడ తనను అంచనా వేయలేరో, ఎక్కడ తనను గుర్తించలేరో అలాంటి వారికి కనువిప్పు కోసం విశ్వరూపాన్ని చూపుతాడు. ఎక్కడ అవసరం ఉన్నా అక్కడ చూపుతాడు, వెంటనే ఉపసంహరిస్తాడు, కనువిప్పు కలిగిస్తాడు.